జగన్మోహన్ రెడ్డి నువ్వు నడిపేది నిజంగా పార్టీ కాదయ్యా నిజంగా బ్రోతాలు కొంప అందరికీ సిగ్గుగా ఉన్నా సరే అనక తప్పడం లేదు ఆ ముంబై హీరోయిన్ని ఎంత టార్చర్ పెట్టారంటే ఇప్పుడు టీవీ ఫైవ్లో ఆవిడ మాట్లాడుతుందో ఒకసారి చూడండి వెళ్ళి ఆవిడికి నరకం చూపించారంట నరకం ఈ వైసీపీ నాయకులు అయిన పేరేది కుక్కల విద్యాసాగర్ ఒకడు అలాగే ఇద్దరు ఐపీఎస్ అధికారులు ఐపిఎస్ ఆఫీసర్లు కూడా ఇద్దరు అతనితో పాటు ఇంకొక అధికారి ప్రభుత్వ పెద్దలు ప్రభుత్వ పెద్దలు అంటే మన సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి అస్తం లేకుండా ఉండదు సజ్జల రామకృష్ణ దాకా వెళ్ళిందంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఉండదు జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగి ఉంటుంది ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి నీకు అసలు మనుషువానపోతూ మాకు అర్థం కాదు ఒక ఆడపిల్లని ఆడపిల్లతో పాటు వాళ్ళ తల్లిదండ్రుల్ని అధికార మతంతో కేవలం మీ నాయకుడి కోసం పక్క రాష్ట్రం నుంచి ఆ పిల్లనే వాళ్ళతో పాటు వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ నరకం చూపిస్తా వాళ్ళకి ఇక్కడ గెస్ట్ హౌస్లో పెట్టి మనుషులే మీరు పై యాదోళ్ళకి అదో ఒక ఫ్యాంటసీ బట్టలకు చూపించాడు ప్రతి ఒక్కడికని ఆవిడ చెప్తుంది ఆవిడ మాట్లాడాలని చెప్పి మాకే బాధ కలిగింది మాట్లాడాలని చెప్పి ఎడితోనే మాట్లాడింది అంటే మీరు ఎంత టార్చర్ పెట్టుంటే అంతలా బాధపడతావుడు క్లియర్గా చెప్పింది నా జీవితాన్ని నాశనం చేసేసారు వ్యక్తిగత సంబంధాలు నాశనం అయిపోయినాయి నా కెరియర్ కూడా అయిపోయింది నేను నటించిన కూడా నచ్చని నటించలేకపోతున్నాను ఆ సంఘటన జరిగినప్పటి నుంచి ఇప్పటివరకు మేము కోలుకోలేదు ఎవరం కూడా ఇంకా నుంచి మేము బయటికి రాలేకపోతున్నాం ఇంకా కుటుంబం మొత్తం కూడా అంత నరకం చూపించారు మాకు డైరెక్ట్గా వైసీపీ నాయకుడు పంపించిన న్యూడ్ ఫోటోలు ఏవైతే ఉన్నాయో బట్టలు లేకుండా ఉన్న ఫోటోలు ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా చూపిస్తున్నారు అవి ఇవి ఇలాంటి ఫోటోలు పంపించి వేధించారు అది కాకుండా ఇక్కడ కార్యాలు చేశారో చెప్పట్లా అంతకు మించే ఉంటారు ఎల్లో ఆవిడ న్యూడ్ ఫోటోలు తీసి ఆవిని వేధించారంటే ఎంత దుర్మార్గులు అవుతుంటే మీరు అంతలా వేధిస్తారు అవన్నీ మీ ఇంట్లో అడవులు అయితే అలాగే చేస్తారా అంటే అధికారం ఉంది కదా అని చెప్పేసి అంత క్రోరానికి దిగిపోతారా ఈ సంఘటనకి కలకత్తాలో జరిగిన సంఘటనకి పెద్ద తేడా ఏం లేదు రెండు ఒకటే ఇది బయటికి రాలేదు కానీ వింటుంటే మాకే బాధ్యత ఒక ఆడపిల్లని తన్యాయంగా ఇంత ఘోరంగా ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలా మాట్లాడి ఎలా పడితే అలా వేధించి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి ఇవాళ పైకి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తారు మీరు ఆ సొట్ట చేతిలో పేడి వేసుకుని ఎగిలిన ఊళ్ళు కాదు దీనికి వచ్చి సమాధానం చెప్పు సొంట అలాగే ఏది జరిగినా అంతే దానిపైన మాట్లాడు ఏ సంఘటన జరిగినా వైసీపీ నాయకులు ఏ తప్పు చేసినా దాని గురించి మాట్లాడతారు సొట్టమొక్క వేసుకొని పరామర్శత్వంకి వెళ్ళి పల్లె నిలిచి నవ్వుతాడు మంచివా నువ్వు అసలా ప్రభుత్వాన్ని నడిపేవు నువ్వు నువ్వు నడిపేది ఒక పార్టీయా పార్టీ కాదు బ్రతల కొంపా నీకు విలువలు లేదంటే విశ్వసనీయతను ఇలా కొన్ని ఉంటాయి కదా అవి లేవు నువ్వు కొండవు మంచి అయితే కాదు నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాం సిగ్గి అనిపించట్లేదు ఆంధ్ర రాష్ట్ర పరువు తీసేసే వాళ్ళు నువ్వు మొత్తం ఉన్న తీసి తీసిపడదు భయపడిపోతుంది అవడి మాట్లాడితే ఇప్పటికీ భయపడిపోతుంది అవడి వాళ్ళు మనుషులు కాదు నిజంగా వాళ్ళ మృగాల వాళ్ళు ఆవిడ మాట్లాడనని చెప్పి భయపడతానే ఉంది భయపడతాను అంటే మీరు ఎంత టార్చర్ ఉంటే ఆవిడ అలా అంత అలా భయపడుతుంది ఆవిడ అండ్ నీకు లేరు ఆడపిల్లలు నీకు ఇద్దరు కూతురు కదా ఏ సజ్జన్ రామకృష్ణారెడ్డి నీకు తెలీదా పైకి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తారు అసలు ఈ సంఘటన గురించి ఎవడో మాట్లాడారు రెండు రెండు మూడు రోజులు పట్టు నడుతుంది కదా ఈ వ్యవహారం మొత్తం తొంభైలో ఒక హీరోయిన్ తీసుకొచ్చి ఇక్కడ చిత్రహింసలు చేశారు ఇక్కడ ఉంచారు కదా చెప్పేసి అని ఎవడైనా మాట్లాడా దీని గురించి మాట్లాడడం చేద్ద కదా ఎవరికి కూడా మట్టుకుట్టుకుపోతారు అదోళ్ళారు అలాగని నాశనం అయిపోతారు సర్వనాశనం అయిపోతారు పురుగులు పట్టుకుపోతారు మన వంపలో అయితే ఒకటి బయట అయితే ఒకటి ఇలా ఉండకూడదు మనం ఎప్పుడూ కూడా ఏది మాట్లాడినా నిక్కచ్చిగా మాట్లాడాలి నిక్కచ్చిగా ఉండాలి ఖచ్చితంగా సిగ్గా శర్మ మన బతుక్కి అసలు ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి నాకు అర్థం కాదు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అధికారం అంటే అధికారులు మనం చెప్పినట్టు చేస్తారని అని చెప్పేసి మనం అధికారంలో ఉన్నా కాబట్టి ఎవడైనా సరే మనం చెప్పినట్టు చేయాలని చెప్పేసానా సరే మీరంటే మనుషులు కాదు ఎదోళ్ళు మీ సంగతి పక్కన పెట్టండి అంత పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు పైగా ఐపీఎస్లు మరి ఆలగేం పోయే మాకు అర్థం కావట్లేదు మీరు మనుషులు దున్నపోతులే మీరు ఉద్యోగాలు సంపాదించుకున్నది అందుకే పైగా విశాల్ గుణి ఆయన ఎవరో ఉన్నాడు ఆయన గతంలో చూసి మళ్ళీ పెద్ద షోయింగ్ నేను నియోజవా అది మన పరిధిలో ఉన్న అడ్మినిస్ట్రేషన్కి ఫోన్ చేసి ఆవిడ కంప్లైంట్ కదా ఇంకా ఎందుకు చేయలేదు మీరు వెళ్ళి ఎత్తుకొచ్చండి అక్కడి నుంచి మీ ఇష్టానుసారంగా వాళ్ళు ఏం ఏం చేస్తారో తెలియకుంటా అంటే వాళ్ళు ఏం చెప్తాను మేము గుడ్డి జరిపినా చేయడమే పైకి పెద్ద పెద్ద కలరింగ బాబు నేను మొదట్లో అనుకుని ఆ ఐపీఎస్ ఆఫీసర్ అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి నేను అనుకున్నాను ఎంత దిగజారిపోయారన్నమాట నృత్య గల్లి లోఫర్ గల్ దరిద్రులు లకారాలతో సంబోధించాలి అలాగే లకారాలతో సంబోధించలే కానీ తప్పులేదు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సత్తారామకృష్ణ రెడ్డిని వీళ్ళిద్దరినీ అయితే తెలియదు మీకు మీకు తెలియకుండా జరిగిందని చెప్పేసి నేనైతే అనుకోను ఖచ్చితంగా మీకు తెలిసే జరిగింది వ్యవహారం అంతా లేకుండా ఇంత పెద్ద వ్యవహారాన్ని ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా జరగనే జరగదు ఒక పోలీస్ ఆఫీసర్ తీసుకున్న నిర్ణయం అయితే ఖచ్చితంగా కాదు జనరల్గా ఎవరైనా ఒక కేసు పెడితే ఒక ప్రొసీజర్ ఉంటుంది అది లేకుండా అర్ధరాత్రిలో అపరాత్రులు ఎత్తుకెళ్ళిపోయారంటే ప్రభుత్వ పెద్దలు నిర్ణయాలు ఉంటాయి ఎలాగో ఎలాగో ఉంటాయి ఫుల్ ఆర్డర్లు ఇచ్చేస్తారనమాట మీరు ఎత్తుకు వచ్చేయండి మీ వెనకతం ఏమన్నా ఏం కాదు ఏదన్నా మేము ప్రభుత్వం తర్వాత మేము చూసుకుంటామంటాం దాన్ని చూసుకుని ఇలా ఈ రోజు అన్నమాట ఐపీఎస్ అని చెప్పిస్తాను సిగ్గే సార్ అసలు ఒకసారి మీరు కూడా ఆలోచించండి ప్రభుత్వ పెద్దల పెద్దలకు తెలియకుండా వాళ్ళ అనుమతి లేకుండా ఒక ఐపీఎస్ అధికారి అంత సాహసం చేయగలరా చేయలేదు ఇది ఖచ్చితంగా దీని జగన్ జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది సజ్జల రామకృష్ణ రెడ్డి పాత్ర ఉంది ఆ వైసీపీ నాయకుడు ఎవడైతే కుక్కల విద్యాసాగర్ ఎవడైతే ఉన్నాడో వాడి పాత్ర కూడా ఉంది అంటే మెయిన్ ఆడేలే వాడి పాత్ర ఉందని కదా మెయిన్ ఆడే వాడితో పాటు వీళ్ళిద్దరు కూడా ఉన్నారు ఖచ్చితంగా వీళ్ళకి తెలియకుండా జరగదండి నేను చెప్తున్నాను కదా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పైకి మాత్రమే ఆ చోట చేతిలో పే ఆ పేడు మూ చేసుకున్న అమాయకంగా కనబడతాడు కానీ క్రూరుడు మాట నికృష్టుడు నీచుడు దరిద్రుడు దిక్మాల్ సవట ఇంక గురించి పెద్ద పదానైనా పదాలంటే వాడాలంతే ఏదో దైత్యం ఏంటంటే ప్రతి ఒక్కరు ఇప్పి చూపించాడు ఆ ఇప్పి చూపించే అంటే మాకు ఇప్పటికీ అర్థం కాదు ఆ గోరంట్ మాధవ్ అనంతబాబు ఇప్పుడు ఏమో విద్యాసాగర్ అంబటి రాంబాబు అవంత్ ఆ విజయసాయి రెడ్డి లేదు మనం డైరెక్ట్గా ఇంకా వాడెక్కాల్సిన టైంలో తండ్రి అయ్యాడు అదొక మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారంటే దానికి సమాధానం ఉంది ఎవడో దాని గురించి మాట్లాడటా ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వాలి మళ్ళీ ఇక్కడ వెళ్ళు మీ బతికలిసే అదొక బతుకమండీ మట్టి కుట్టుకుపోతారు ఎదోళ్ళారు చూస్తా ఉండే ఆడదాను ఎవడు కూడా బతికి పాటు పట్టుకట్నట్లేదు ఖచ్చితంగా మట్టి కొట్టుకు పోయేదాకా పెడతారు దిక్కుమాలేదు వల్లరా